పూర్తి చేయాలి పల్లిపాలెం బ్రిడ్జిని వెంటనే. పూర్తి చేయాలి. పూర్తి చేయాలి పల్లిపాలెం బ్రిడ్జిని. పూర్తి చేయాలి. పల్లిపాలెం బ్రిడ్జిని. విడుదల చేయాలి బడ్జెట్ ను వెంటనే. పల్లిపాలెం బ్రిడ్జికి బడ్జెట్ ను పూర్తి చేయాలి. పల్లిపాలెం బ్రిడ్జిని. మత్స్యకారులకు ఉపయోగకరమైన పల్లిపాడు బ్రిడ్జిని.
నువ్వు రానా?
కోటేశ్వరన్న ఒకటి రా ముందుకి.
అదే.
అన్న, ఇప్పుడు సముద్రానికి పోయేదానికి ఇది.
మొక్కలు వేసినా కూడా పెరిగేది. ఇప్పుడు మాదే మా దాంట్లో తీసుకుపోయి ఆడ పెట్టు.
గంగపట్నం ఏరియాలో ఈ ప్రాంతాన్ని బ్రిడ్జిని సందర్శించడం రావటం జరిగింది. ఈ బకింగ్ కెనాల్కు సంబంధించినటువంటి ఈ బ్రిడ్జి రెండు వేల ఇరవై ఒకటి నవంబరు వరదలు వచ్చినప్పుడు కూలిపోయింది. ఈరోజు ఇక్కడ ఉండే మత్స్యకారు కుటుంబాలు సుమారు ఆరు వందల మంది ఇక్కడ వేటకు పోవాలంటే అనేక ఇబ్బందులు పడి అవతలకు పోతున్నారు. ఓ పక్క శ్మశానం కూడా అవతలే ఉంది, చిన్న చిన్న వ్యవసాయం కూడా అవతలే ఉంది. ఈ కెనాల్ను దాటుకొని పోయి అనేక ఇబ్బందులు పడుతుంది. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినప్పుడు సుమారు పది కోట్లు శాంక్షన్ చేశారు. కానీ ఈరోజు కూడా అది కార్యరూపం దాల్చలేదు. ఇరవై మూడులో శాంక్షన్ అయినా కానీ ఈరోజు కూడా కాలేదు. అందువల్ల ఏంటంటే ఇది ఇక్కడ ఉండేటువంటి ప్రజలు, పిల్లలు అవతలకు పోవాలన్నా ఈదుకుంటా కొంతమంది ప్రమాద శాతం ఇబ్బంది కలిగే పరిస్థితుల్లో ఈరోజు ఇక్కడ ఉండేటువంటి ఈ బ్రిడ్జి పునర్నిర్మాణం కలెక్టర్ వెంటనే జోక్యం చేసుకొని, ఎమ్మెల్యే జోక్యం చేసుకొని ఇక్కడ ఉండేటువంటి ఆరు వందల కుటుంబాలకి, మత్స్యకార కుటుంబాలు ఇతరులు కూడా ఉన్నారు, వాళ్ళందరికీ ఉపయోగకరంగా ఉండేటట్టు ఈ బ్రిడ్జిని త్వరితగతిన వెంటనే పూర్తి చేస్తే అటు వ్యవసాయానికి కానీ శ్మశానానికి చనిపోయిన ఈ ఒక పక్క బోటుల్లో తీసుకోపోవటం ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఈ నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళు జీవిస్తున్నారు. ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ వెంటనే శాంక్షన్ అయినటువంటి దాన్ని, కలెక్టర్ ఇచ్చిన దాన్ని కూడా ఈరోజు ఇంప్లిమెంట్ చేసేదానికి ఈ ప్రభుత్వం లేదు. వెంటనే ఏదైతే పది కోట్లు శాంక్షన్ చేశారో దాన్ని వెంటనే ఈ బ్రిడ్జి నిర్మాణం చేసి ప్రజలకి సౌహార్ద సౌ సౌకర్యం కల్పించేదానికి వెంటనే సౌకర్యం కలెక్టర్ జోక్యం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాదు, ఈ పక్క ముదివర్తిపాలెం సంబంధించిన కాజువే దాన్ని కూడా ఏంటంటే విడతల విడతలుగా కాకుండా ఒక దాన్ని త్వరితగతిన పూర్తి చేసేదానికి ఏర్పాటు చేసి అటు ముదివర్తి ఇటు దీనికి సంబంధించినటువంటి ఆ కాజ్వే ఉపయోగపడుతుంది. ఇక్కడ మైపాడు బీచ్ చాలా అభివృద్ధి అయి ఉంది. దాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తే ఈ ప్రాంతం, ఈ ఇందుకూరుపేట మండలం అభివృద్ధికి ఇవన్నీ కూడా సూచికలుగా ఉంటాయి. అందువల్ల ప్రధానంగా ఇక్కడ ఉండేటువంటి దీన్ని, ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని వెంటనే కలెక్టర్ కానీ అధికారులు జోక్యం చేసుకుని పూర్తి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నవంబర్లో వచ్చిన వరదల సందర్భంగా గంగపట్నం పల్లిపాలెం ఉప్పుటేరు దగ్గర ఉండేటువంటి బ్రిడ్జి కూలిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడ ఉండేటువంటి మత్స్యకారులు, మత్స్యకారేతరులు చాలా ఇబ్బందులకి గురవుతూ ఉన్నారు. సముద్రం పోవాలన్నా సరే ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. చివరికి ఎవరైనా చనిపోయినా ఈ ఉప్పుటేరు నుంచి చిన్న చిన్న తెప్పల మీద తీసుకొని అవతలకు పోయి అక్కడ దహ దహన సంస్కారాలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దీని మీద అప్పుడు ప్రభుత్వం పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున కలెక్టర్ గారు పది కోట్ల రూపాయలు దీనికి శాంక్షన్ చేస్తున్నట్టు ఆర్డర్ ఇచ్చారు. కానీ సుమారు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఈ రోజుకు కూడా ఇది కార్యరూపం దాల్చలేదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే పూర్తిగా మత్స్యకారులు ఇక్కడ వేట మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వారు, అవతల పక్క వ్యవసాయం చేసుకున్నటువంటి వారు, ఇటువంటి బ్రిడ్జి, అతి ముఖ్యమైనటువంటి ఈ బ్రిడ్జిని ప్రభుత్వం ఉన్నతాధికారులు సత్వరమే పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము మా ఎమ్మెల్యే గారిని, జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. ఇదే అంశం మీద రేపు ఎమ్మెల్యే గారి దృష్టిని ఎమ్మెల్యే గారిని కూడా కలుస్తా ఉన్నాం. సోమవారం పూట జిల్లా కలెక్టర్ గారిని కూడా ఈ అంశం మీద కలిసి వెంటనే ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేయడానికి చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఎం పార్టీగా వారిని మేము అడుగుతా ఉన్నాం. దీంతో పాటు ఇందుకూరుపేట మండలంలో ప్రధానమైనటువంటి సమస్య చాలా కీలకంగా ఉన్నాయి. ముదివర్తిపాలెం ముదివర్తి మధ్య కాజ్వే నిర్మాణ పనులు ఒక నెల జరుగుతాయి, రెండు నెలలు మూతపడతా ఉండే, జరగడం లేదు. బడ్జెట్ సరిపడ బడ్జెట్ కేటాయించకపోవడం వల్ల ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉండే. కాబట్టి ఈ జిల్లా సమగ్రాభివృద్ధి కోసం ఈ సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేసేటువంటిది ఇందుకూరుపేట మండలానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సమస్యలో ముదివర్తిమాలం ముదివర్తి మధ్య కాజ్వే నిర్మాణాన్ని ఎటువంటి అంతరాయం లేకుండా బడ్జెట్ కేటాయించి చేయాలనేటువంటిది. దీంతో పాటు మనకి పల్లిపాడు దగ్గర నుంచి కుడితిపాలెం వరకు పెన్నా పొర్లు కట్ట ఉంది. పోయినసారి కూడా వరదలు వచ్చినప్పుడు అది తెగి గ్రామాల్లో చాలా నష్టం జరిగింది, చాలా ఆస్తి నష్టం జరిగింది, ప్రాణాపాయం త్రుటిలో తప్పించుకున్నారు. మళ్ళా ప్రమాదం జరిగేంత వరకు పాలకులు వేచే చూడకుండా సత్వరమే పెన్నా పొర్లు కట్టను ఆధునీకరించాలని చెప్పి రివేట్మెంట్ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. దీంతో పాటు నెల్లూరుకి సహజ సిద్ధంగా, ఇందుకూరుపేటకి సహజ సిద్ధంగా ఉండేటువంటి మైపాడు బీచ్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తే ఇక్కడ ఉండేటువంటి ప్రజలకి కొనుగోలు శక్తి ఏర్పడడానికి, పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందితే ఇక్కడ ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఈ నాలుగైదు ఎజెండాల్ని వెంటనే ప్రభుత్వం ఆమోదించాలని చెప్పి వాటిని చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతూ ఉన్నాం. వీటిల్లో ప్రధానమైనటువంటిది గంగపట్నం పల్లిపాలెం దగ్గర ఉండేటువంటి ఈ బ్రిడ్జికి కేటాయించినటువంటి ఈ పది కోట్ల రూపాయలని సత్వరమే రిలీజ్ చేసి ఈ పనులు త్వరితగతిన ప్రారంభించాలని కోరుతా ఉన్నాం. కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు దీని మీద ప్రత్యేక దృష్టి సారించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము కోరుతూ ఉన్నాం. T V Prasad, C P M party Nellore జిల్లా కమిటీ సభ్యులు.
ప్రజల్ని పట్టకు గడిపించుకొని హామీలు ఇచ్చిపోయిన వాళ్ళు, బతికిన వాళ్ళు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ పనికి మట్టుకు నోచుకోలేదు అనేది నేను చెప్పగలిగే. వాస్తవంగా కొన్ని విషయాలు ముదివర్తిపాలెం, ముదివర్తి చెక్కడాము అది వారాది అంటాంలే ఇప్పుడు కాదువేనని, అది ఆ వారాదిని నిర్మిస్తే యువతల నుంచి అవతలకు పోయేవాళ్ళు జనం రాకకు కానీ ఈ ఉప్పు నీటి వ్యవస్థకు కానీ అక్కడ ఒక పర్యాటక కేంద్రంగా ఏర్పడే అవకాశం కూడా అక్కడ ఉంటుందని ఇది ఎంతమంది ఎమ్మెల్యేలకు కూడా అర్జీలు ఇచ్చి పోరాడాం, దీని మీద కొట్లాడాం, ఆ ప్రాంతానికి వచ్చి ప్రజల్ని అందరినీ కూడా చైతన్యం చేశాం. వాళ్ళందరూ కూడా ఇది మంచి పని అనేది మాకు మద్దతు తెలిపింది. చాలా కాలం నుంచి ఉండారు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు కొట్టి మేము ప్రజల్లోకి రాబోయే పాంప్లెట్ ఏమిటంటే అయ్యే కాదు, లింకు రోడ్లు విషయం కానీ పొల్లుగట్ట దిగి మేమందరం ఊరు పెట్టి వెళ్ళిపోవాల్సింది. అట్టాటి పొల్లుగట్ట ఎట్లా మనల్ని కాపాడింది, తెగలేదు. ఇప్పుడు కూడా నేనేమంటాను, కోటిపాటి కాడి నుంచి కుర్తిపాలెం దాకా పొల్లుగట్ట ఏదైనా రివిట్మెంట్ చెయ్యాలనేది మన డిమాండ్. దీని మీద అన్ని వాళ్ళు ఏకమయ్యి కమ్యూనిస్టు పార్టీ అన్నదండలతో మీరందరూ కూడా కదిలి వస్తే దీన్ని సాధించుకోగలము. సాధించుకోలేని పని ఒక్కటి లేదు. మీరందరూ కదలకనే మాకు చెమటలు పడుతున్నాయి. మమ్మల్ని చెమటలు పట్టనీయకుండా మీరందరూ తోదవ్వండి, మాకు నోరు పెంచండి. మేము ప్రజల్లోకి వచ్చి ఎదుర్కొని మీకోసం ఎంత పనైనా త్యాగం చేస్తామని మీ అందరికీ దండం పెట్టి.